అండి. అందరూ భోంచేసిన తర్వాత వెంటనే పడుకుంటారు. అలా చేయకూడదండి. అలా చేయడం వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. స్టమక్ పెయిన్ వస్తుంది. తర్వాత అరుగుదల బాగుండదు. ఇంకోటి ఏంటంటే మనకి శ్వాసకోశ సంబంధిత జబ్బులు వస్తాయి. తిన్న అరగకపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మోషన్ ఫ్రీగా జరగదు. ఇంకోటి ఏంటంటే పడుకోవడం వల్ల పొట్ట పొట్ట వస్తుంది, ఫ్యాట్ పెరుగుతారు, చాలా లావయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. కాబట్టి ఇవన్నీ లేకుండా మనం తినగానే వెంటనే నిద్ర వస్తుంది. పడకుండా తిన్నామంటే హ్యాపీగా నిద్రపోతారు. అట్లా నిద్ర రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే తిన్న వెంటనే ఒక 10 నిమిషాలు కూర్చొని తర్వాత ఒక పావు గంట, అరగంట నడిచిన తర్వాత కావాలంటే అప్పుడు కొంచెం పడుకోండి. అప్పుడు పడుకుంటే అప్పుడు వచ్చే నిద్ర చాలా హాయిగా ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది. ఆ నిద్ర చాలా గాఢంగా వస్తుంది. ఒక పావు గంట, అరగంట పడుకోవాలి. మరి తినేసినాం పడుకున్నామని ఎక్కువసేపు పడుకోవడం వల్ల కూడా చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా తినగానే పడుకోకండి. చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది.